గురుభ్యో నమ ఓం దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబరా శ్రీ దత్తాత్రేయ స్వామి దేవత నమ అందరికీ నమస్కారం ఏమిటి గురుగారి వాళ్ళ కొత్తగా ఒక మంత్రం చెప్పారు అనుకుంటున్నారా ఈరోజు చాలా ప్రశాంతమైనటువంటి అనఘాదేవి రోజు అనఘాష్టమి అంటారు దీన్ని ఏ రోజు వస్తుంది మనకి అనఘాష్టమి అని అడిగితే ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున అనఘాష్టమి ఈ అనఘాదేవి అష్టమి రోజున మనం పూజ చేసినట్టయితే ఈ యొక్క భార్యాభర్తల మధ్య కుటుంబ సభ్యులతో బంధాలు అనుకూలంగా మారడం అలాగే రోగనాశనాన్ని పొందుకునే అవకాశం అనఘాదేవి అద్భుతమైనటువంటి వరాలని ఇచ్చేటువంటి అమ్మవారు దత్తాత్రేయుడికి అత్యంత ప్రీతిపాతమైనటువంటి అమ్మవారు ఈ అనఘాదేవిని కనుక మనము అమ్మవారి కథ వినిన అమ్మవారి అష్టోత్తరాలతో పూజ చేసిన మనకి అఖండితమైనటువంటి అంటే త తరగనటువంటి జ్ఞానాన్ని తరగనటువంటి సంపదని అనుకూలవంతమైన దాంపత్యాన్ని భార్యాభర్తల మధ్య సోదరుల మధ్య కుటుంబ సభ్యుల మధ్య అనేకమైనటువంటి బంధాలని ఇంకా ఇంకా ఉన్నతికి తీసుకెళ్లగలిగేటువంటి రోజు ఈ అష్టమి తిథిని జయతిథి అంటారు ఈ రోజున ఈ అనఘాదేవిని దత్తాత్రేయ స్వామిని పూజించి ఏ పనైనా ప్రారంభం చేయండి వాళ్ళ ధర్మకార్యం ఏదైనా సరే లేదా మీరు సంకల్పం సత్సంకల్పం ఏదైతే అనుకున్నా సరే ఆ సత్సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది అనఘాదేవిని ఎవరైతే స్మరణ చేస్తున్నారో వారికి దీర్ఘ సుమంగళియోగం ఏర్పడుతుంది భర్తకున్నటువంటి అనారోగ్యాలు చెడు సావాసాలన్నీ కూడా అంటే ఈ మధ్య అన్ని చెడు సావాసాలు సావాస దోషం గుణాభవంతు మనవాళ్ళు మంచివాళ్లే కానీ ఇతర వ్యక్తుల వల్ల ప్రలోభాలకి ఇతర వ్యక్తుల వల్ల అలవాటని మనం రుద్దడం వల్ల మనము కూడా భ్రష్టుత్వాన్ని నాశనాన్ని పొందుకుంటాం ఇక్కడ కుల సంబంధం లేదు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు చెడు సావాసం మంచి సావాసం సత్సంగత్వం దుస్సంగత్వం ఇంతే మత చాంద సవాలు కొన్ని ఉంటారు వాళ్ళు మనం చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియాలో వాళ్ళని చంపండి ధర్మం వాళ్ళని నాశనం చేయండి సనాత ధర్మాన్ని నాశనం చేయడానికి మీరు ఎలాంటి కులాల గురించి చెప్పాలి అని చాలామందికి ఎంపీలకి కొంతమంది ఎంపీలు వాళ్ళకి సలహాలు ఇవ్వడం మన సోషల్ మీడియా బయటకు వచ్చేస్తుంది వాడు సనాతర్మాన్ని ధర్మాన్ని చేస్తూ ఉంటాడు ఇంకోటి అంటాడు ఒక హిందూ దేవతలు ఇలా ఉన్నాయంటారు అలా ఉన్నాయంటారు ఈ ధర్మం గురించి వాళ్ళు చేసే ప్రశ్నకి మన దగ్గర సమాధానం వెల్లువెత్తుతున్నటువంటి ప్రభంజనం సనాత ధర్మ ప్రభంజనం అది మనకు కనపడాలి అందరు కనిపించాలి అందుకే ఇలాంటి పూజలు పురస్కారం మనం చేయాలి సంఘటితం కావాలి మనం ఒక తాటిపైకి రావాలి మనలో మనం కులాలకు చిచ్చు పెట్టుకొని మనం ప్రలోభాలకి లొంగిపో అందుకే ఈ రోజున దత్తుడి యొక్క ప్రభావము చేత లోకల్లో ఏదైనా చెడు జరుగుతున్నట్టు కనిపించినా దాన్ని మళ్ళీ మంచిగా చేపించేటువంటి శక్తి అనఘాదేవికి ఉంది అటువంటి అనఘాదేవిని కనుక మనం ఈరోజు పూజిస్తే ఈ అష్టమి రోజున మనం పూజిస్తే ఆదివారం రోజున చాలా అనుకూలత ఈరోజు సూర్యనారాయణ మూర్తి స్వామివారి యొక్క రోజు ఆదివారం అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు సూర్యనారాయణ మూర్తిగా కనిపించడం శుభదినం నిత్యము కనబడతాడు నిత్యము జ్యోతి రూపంలో కనిపించేటువంటి సాక్షాత్తు నారాయణమూర్తి ఇంతకంటే మనకు సాక్ష్యం ఏం కావాలి మన భగవంతుడు ఉండడం చెప్పడానికి కాబట్టి అటువంటి భగవంతుని కొరకు మనము ఈ రోజున దత్తాత్రేయ స్వామితో కలిపి అనఘాదేవిని మనం పూజించినట్టయితే చాలా చాలా మంచి ప్రయోజనం అయితే ఈరోజు మనము అనఘాదేవిని ఏ సమయంలో పూజిస్తే మంచిది అంటే ప్రాతకాలంలో పూజించాడు నిజంగా చెప్తున్నాను మీరు నమ్మని నమ్మకపోండి తెల్ల తామర పువ్వులతో కాని తెల్లటి తామర పువ్వులతో కానీ లేదా సంపంగి పూలతో గాని అలాగే జాజి పూలతో కానీ మారేడు దళాలతో గాని అలాగే సన్నజాజి పూలతో కానీ రోజున అనఘాదేవిని కనుక పూజించినట్టయితే అనఘాదేవి యొక్క అనుగ్రహాన్ని దత్తుడి యొక్క సంపూర్ణ కృపాకటాక్షాలు పొందుకునే అవకాశం ఉంటుంది మరి ఉదయ కాలంలో తప్పకుండా ఉదయకాలంలో సూర్యోదయానికి ముందే స్థాపన చేయాలి అబ్బే మా చేత కాదండి సూర్యోదయం లేవడానికి చంటి పిల్లలు ఉన్నారు మాకు కొద్ది పిల్లలు ఉన్నారు అనుకుంటే చాలామంది ఉంటారు కదా బద్దగస్తులు భగవంతు మీద పూర్తి అభిమానము భక్తి ఉన్నా సరే కొద్దిగా ఆలస్యంగా లేచే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ కొరకు మళ్ళీ ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల మధ్య కూడా శుభలగ్నంగా చెప్పబడుతోంది తొమ్మిది నుంచి పదకొండు మధ్యలో మరి ఆ సమయం కూడా కా సాధ్యం కాదంటే నమస్కారం చేసుకోండి పర్వాలేదు ఇంట్లో దుప్పటికి పడుకోండి మొహమాటం ఏం లేదు నీ మీదకి ఎప్పుడైతే నీళ్ళు వస్తాయో నీ కిందికి నీళ్ళు వస్తాయో అప్పుడే నువ్వు ఉత్తేజితం అవుతా అంటే నీ ఇష్టం కానీ మన వీధి చివరికి నీళ్ళు వస్తున్నాయినప్పుడు మనం జాగ్రత్త పడాలి ఎప్పుడైతే మన సనాతన ధర్మానికి నష్టం కలగబోతుందని తెలిసినప్పుడే మనం ఉత్తేజితలు అవ్వాలి సంఘటితం కావాలి అలాంటి సంఘితం సంఘటితం కావాలంటే ఈరోజు మనం ఖచ్చితంగా ఇటువంటి అమ్మవారి పూజలు చేసుకోవాలి లోక కళ్యాణం కొరకే చేయాలి పాతకాలం లేచి పొద్దున్నే కలశ స్థాపన చేసుకొని ఆ కలశంలో అనఘాదేవిని అలాగే దత్తాత్రేయుని ఆవాహన చేసి అనఘాదేవి యొక్క పూజ షోడశోపచార పూజ చేయబడడం వల్ల ప్రయోజనం అలాగే ఈ రోజున దత్తుడికి ప్రీతికరమైనటువంటి నైవేద్యాలు వడలు పానకము అలాగే అడ్డిపండు అలాగే కాశ్మీర ఫలం మరియు ఖర్జూరాలు పచ్చి ఖర్జూరాలు అలాగే స్వామివారికి మేడిపండు వీలైతే ఇవన్నీ నైవేద్యంగా పెట్టాలి స్వామివారికి ఇవి నైవేద్యంగా పెట్టి పది మందికి ఆ నైవేద్యాన్ని పంచే ప్రయత్నం చేయాలి అలాగే యనగాదేవిని ఎవరైతే పూజిస్తున్నారో దీర్ఘ సుమంగళ యోగం సమస్త రోగనాశనం మా మతిస్థిమితం లాంటివి ఉన్న వాక్కు రాకపోయినా మాటలు రాకపోయినటువంటి వీళ్ళనున్న మాటలు తేగలిగేటువంటి శక్తి మతిస్థిమితం లేనటువంటి వ్యక్తులకి మంచి మనస్ మతిస్థిమితాన్ని కలిగించగలిగే శక్తి ఆ అనఘాదేవికి అలాగే దత్తాత్రేయ స్వామికి ఉంటుంది కాబట్టి ఈరోజు మనము అనఘాదేవిని బ్రహ్మాండంగా పూజించాలి అమ్మవారిని ఊరేగించాలి అమ్మవారికి ఉత్సవం జరిపించాలి ఇలా అమ్మవారిని ధూప దీప నైవేద్యాలు అమ్మవారికి నివేద్యం చేసి తప్పకుండా బంధుమిత్రులతో కలిసి అనఘాదేవి చరిత్రను కూడా కథను పారాయణగా వింటూ ఆ దత్తుడికి మంగళహారతులు ఇవ్వాలి అనేకమైనటువంటి సంగీత వాయిద్యాలతో అలాగే గాత్రము చేత ఆ దత్తుడికి అనఘాదేవికి ఎప్పుడైతే మనం ఈ యొక్క పూజలు అలాగే సంగీత నివేదన నాట్య నివేదన చేసిన వారికి సంపద ఆరోగ్యము ఐశ్వర్యము విద్యా సంపన్నత బుద్ధి అనుకూలత విదేశాలకి వెళ్ళి విద్యా సమపార్జన చేయాలనుకున్న వాళ్ళకు కూడా తప్పకుండా ఈ రోజున మనం అనఘాష్టమి రోజున అనఘాదేవిని దత్తుల వారిని పూజిస్తే తప్పకుండా మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది ఇందులో సందేహం లేదు మరి ఈ రోజున కృత్తిక రోహిణి నక్షత్రాలు ఉన్నాయి కృత్తికా నక్షత్రం పది యాభై వరకు ఉండి తర్వాత రోహిణి నక్షత్రం కూడా వస్తుంది అనుకుంటాను మరి అటువంటి నక్షత్ర కలిగ అంటే వృషభ రాశుల వారికి ఎక్కువగా ఈరోజు విశేషం ఈరోజు ఈ వృషభ వారు తుల రాశి వారు కూడా రోజున అనఘాదేవి పూజలు చేయడం వల్ల తప్పకుండా కార్యసిద్ధి పొందుకునే అవకాశాలు అలాగే మరొక విశేషమే తెలుసా సంతానము కొరకు ఎదురుచూస్తున్న వారికి ఈరోజు అనఘాష్టమి రోజున అమ్మవారిని ఎవరైతే పంచామృతములతో అభిషేకము చేసి ఆ దత్తుణ్ణి అభిషేకం చేసి ఆ తీర్థాన్ని ఎవరైతే తీసుకుంటున్నారో వారికి తొందరలోనే తప్పకుండా శుభకరమైనటువంటి సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునేటువంటి యోగం కూడా ఉంటుంది కాబట్టి ఎటువంటి చేయడం వల్ల మీకు ఏం పెద్దగా లక్షలు ఖర్చు కాదండి మహా అంటే రెండు వందలు మాక్సిమం ఐదు వందల కంటే ఎక్కువ ఖర్చు కాదు కాబట్టి ఇలాంటివి చేయండి బ్రాహ్మణి గురించి ఇంకొక రెండు వేలు ఖర్చు అవుతుంది బ్రాహ్మణుడి వాళ్ళకి వచ్చినప్పుడు వారికి దక్షిణ ఇవ్వాలిగా వారు లేకుండా కూడా మీరు చేసుకోవచ్చు పుస్తకాలు ఉంటాయి కథలు ఉంటాయి మంత్రాల కల్లా పంచామృతంలో వేసి అమ్మవారికి ధూపము దీపము నైవేద్యాలు అమ్మవారి అష్టోత్రం చదువుకోవడం అమ్మవారికి అలంకరణ చేయడం అయితే ఈ రోజున తప్పకుండా ముగ్గురు స్త్రీమూర్తులను పిలవాలి అంటే దత్తాత్రేయ స్వరూపంలో ముగ్గురు మూర్తులు కదా కాబట్టి ఇక్కడ అనఘాదేవి త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులైన ధర్మపత్తులైనటువంటి సరస్వతి మహాకాళి మహాలక్ష్మి దుర్గాదేవి అనుకోండి ఆ ముగ్గురు దేవతల స్వరూపంగా కనీసం ముగ్గురు అమ్మలకి ముగ్గురు ముత్తైదులను పిలిచి వారికి తాంబూలాలు ఇవ్వాలి వస్త్రం ఇవ్వాలి వీలైతే సువర్ణ ఆభరణాలు ఇవ్వండి డబ్బు లేదు ఒక రూపాయి బిళ్ళ ఇచ్చేసి అదే సువర్ణంగా భావించమని చెప్పండి వాళ్ళు కొత్త వస్త్రాలు ఇవ్వాలి వాడి కడుపుండా భోజనం పెట్టాలి తదుపరి వాళ్ళకి తాంబూల చర్మణం అంటే తినడానికి తవనపాలకు లాంటిది ఒక్కలు ఇచ్చేసి వారిని సాధారంగా సాగనంపాలి ఇది ఈ చేసుకునేటువంటి పూజా ఫలితం అద్భుతమైనటువంటి పూజా ఫలితం అమ్మవారు క్షిప్రంగా మనకు కావాల్సినటువంటి కోరికల్ని నెరవేర్చగలిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఈ రోజున ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున అమ్మవారికి పూజ చేసుకొని అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని అఖండమైనటువంటి ధన ధాన్య విద్య ఉద్యోగ వ్యాపార ఆరోగ్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సుఖినో సుఖినోభవంతో ప్రేమతో మీ కిరణ్ శర్మ